To AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి అబూబకర్ షాదీ మహల్ నందు రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి స్కూల్ పిల్లలకు క్రీడా సామాగ్రిని పంచిపెట్టడం జరిగింది.
అంతేకాకుండా మసీదులకు ఏదైనా బాత్రూములలో పైప్ లైన్ కానీ వాటర్ కానీ ఏదైనా చిన్న చిన్న రిపేర్లు మరమ్మతులు ఉంటే చెప్పండి. సొంత నిధులతో జేఎంసీ ట్రస్ట్, మాది జేఎంసీ ట్రస్ట్ ఉంది. జేఎంసీ ట్రస్ట్తో చిన్న చిన్న పనులంతా కూడా ఎన్ని మసీదులు ఉంటే అన్ని మసీదులకు పైప్ లైన్లు, బాత్రూములు, వాటర్ సప్లై. వాటర్ సప్లై కుళాయిలు వేసి రాకపోతే కూడా ట్యాంకర్లు కూడా మీకు సప్లై చేసే బాధ్యత నేను తీసుకుంటాననేసి కూడా మరొకసారి మీరు ఏమంటే ఎక్కడెక్కడో మీరు పనులు చేసుకుంటూ భక్తి శ్రద్ధ నాకు అల్లా ఖురాన్ చదువుతారు. అటువంటి ప్రదేశాలు ప్రతి ఒక్కరూ కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని అక్కడ నేల కూర్చొని మీరు ప్రార్థన చేస్తారు. మీరే చేసుకునే బాధ్యత తీసుకోండి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైనా అదే కాకుండా అన్నా క్యాంటీన్ మీ షాదీ మహల్ దగ్గర ఆపోజిట్లో ఉంది. అన్నా క్యాంటీన్ కూడా మీకే అప్పగించా, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. అన్నా క్యాంటీన్ కూడా మీకే అప్పగించా, మీరే చేసుకుంటున్నారు. దాంట్లో దాన్ని అందరికి కూడా కులాలు మతాలు భేదాలు లేకుండా అందరికి వచ్చిన ప్రతి ఒక్కరికి మీరు మా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఏర్పాటుకు మీరందరూ కూడా సహకరించండి. మంచి పుణ్యం, అన్నం పెడితే పేదవారికి ప్రతి ఒక్కరికి పుణ్యం.